రంగారెడ్డి జిల్లా యాచారం మండలం గుండుగల్లోని క్రీడా వ్యవసాయ పరిశోధన కేంద్రంలో కార్మికులు నిరసన తెలియజేశారు. ఈ నెల ముప్పై ఒకటి నుండి ధర్నాలు నిర్వహిస్తున్నారని, ఈ ధర్నాల్లో కార్మికులు మొత్తం పాల్గొని జయప్రదం చేస్తున్నారని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు నర్సిరెడ్డి బ్రహ్మయ్య, సిఐటియు మండల కన్వీనర్ చందు నాయక్ కోరారు. గత ముప్పై సంవత్సరాల నుండి సర్వీస్ చేస్తున్న వారు కూడా ఉన్నారని, కానీ వారిని పర్మనెంట్ చేయలేదని, తక్షణమే రెండు సంవత్సరాలు పైబడిన కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా కార్మికులకు ఇవ్వాల్సిన యూనిఫామ్, షూ, వారి విధులతో కూడిన ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలని, కనీస బోనస్ అయిన ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం కార్మికులందరికీ ఇవ్వాలని డిమాండ్ చేశారు.